హాయ్, హలో, నమస్తే, welcome to Dawath Dil Se. టన్. బయట చల్ల చల్లగా ఉంది, వేడి వేడిగా గారెలు అవుతున్నాయి. ఆహా, దాని కాంబినేషన్ చికెన్ కర్రీ ఇక సూపర్ ఉంది. చూస్తాలుగా మస్తు కుదిరింది చికెన్ కర్రీ కూడా. ఏ మాటగా మాట చెప్పాలి, తింటే పెసరగారెలే తినాలి, అంత బాగుంది. మీకు ఇష్టమేనా పెసరగారెలు? మీరు ఏ కాంబినేషన్తో ట్రై చేస్తారు? నేనైతే ఆల్మోస్ట్ చికెన్లోనే బాగుంటుంది, మంచి గ్రేవీ. అప్పుడప్పుడు మటన్లో కూడా బాగుంటుంది, బట్ ఇప్పుడైతే ప్రస్తుతానికి చికెన్లోకే. సో వేడి వేడిగా నాకు ప్లేట్ వచ్చేసింది. So let's start. So పెసరగారెలు ముందుగా పెసర్లని మంచిగా కడిగేసుకొని ఓ 4-5 గంటలు బాగా నానబెట్టి దాన్ని ఒక జాలిలో తీసేసి కాస్త కొంచెం ఫ్యాన్ గాలికి ఆరనివ్వండి. మరీ తడిగా ఉండద్దు, లైట్గా నేను చూపించిన విధంగా ఉంటే సరిపోతుంది. దీన్ని మిక్సీలో కన్నా ఇలా రోట్లో వేసుకొని అలా రుబ్బుకుంటే టేస్ట్ ఏకదం ఉంటుంది. ఒకవేళ మీరు రుబ్బడం అంత ఇష్టం లేకపోతే మిక్సీలో అయినా సరే మరీ పేస్ట్ కాకుండా కాస్త అక్కడక్కడ pesarlu కనపడేటట్టు కాస్త బరకగా మీరు మిక్సీ చేసుకోండి. బెస్ట్ అంటే ఇట్లా రోట్లో దంచుకోండి, చాలా తొందరగా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. ఎందుకంటే నానిపోయి ఉంటుంది కదా పప్పు, తొందరగా మనకి నూరడానికి ఈజీగా ఉంటుంది. సో పప్పు అదంతా నూరుకున్న తర్వాత ఉల్లిపాయ ఒకటి తీసుకున్న, దాన్ని కూడా కచ్చాపచ్చగా దంచేసుకొని తీసుకుందాం. ఈ విధంగా చూస్తారు కదా, సరిపోతుంది. అల్లనే వేసుకుంటానా. అట్లనే జీలకర్ర ఓ చెంచాడు వేసుకోండి. అట్లనే ఎల్లిపాయలు తీసినవి ఒక ఎల్లిపాయ సరిపోతుంది. వాటిని కూడా మంచిగా దంచుకోండి, టేస్ట్ మంచిగా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దు దీంట్లో, ఓన్లీ ఎల్లిపాయలే. కావాలంటే అల్లం ముక్కల్ని చిన్న చిన్నగా కోసుకొని వేసుకున్న మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి మీకు రుచికి సరిపడ వేసుకోండి. నేను ఇందులో ఎండుకారం కూడా ఎత్తా కాబట్టి నేను 2 వేస్తాను కాబట్టి నాకు సరిపడేటట్టు వేసుకున్నా, ఒక 7-8 వేసుకున్నాను పచ్చిమిరపకాయలు. అట్లనే వీటికి సరిపడా అంటే ఈ కేవలం జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చికి సరిపడా ఉప్పు వేసుకుంటాను. వేసుకొని వీటిని కూడా మంచిగా కాస్త కొంచెం లైట్గా కచ్చపచ్చగానే దీన్ని నూరుకోవాలి, మరీ ఫైన్ పేస్ట్ అవసరం లేదు. కడాయి పెట్టేసి ఆల్రెడీ ఆయిల్ వేసుకున్న డీప్ ఫ్రైకి. దీంట్లో సరిపడా కారం వేసుకుందాం, ఒక 2 టీ స్పూన్ సరిపోతుంది. కరివేపాకు వేసుకున్న, అట్లాగే సరిపడా ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, లైట్గా జీలకర్ర, ఆల్రెడీ మనం జీలకర్ర వేసాం, కాస్త కొంచెం అట్లనే కొత్తిమీరాకు.
ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసుకొని అన్నీ ఒకసారి కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే. మీకు ఇంకా దీంట్లో ఇంకేమైనా కావాలి అనుకుంటే ధనియాలు ఉంటాయి కదా, వాటిని కూడా కాస్త వేయించి కొంచెం అట్లా లైట్గా దంచేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. ఓకే, ఇదంతా బాగా ఇలా కలిసే వరకు బాగా కలుపుకొని ఒక క్లాత్ కాటన్ది తీసుకొని దానిపై ఇలా చూపించిన విధంగా మీకు ఏ విధంగా అంటే లావుగా కావాలంటే లావుగా, పల్చగా కావాలంటే పల్చగా, ఎలా చేసుకున్నా కూడా బయట క్రిస్పీగా ఉంటుంది. మనం ఫ్రై చేస్తాం కదా, కాస్త రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుంది. సో ఇట్లా ఒక కాటన్ దానిపై అలా ఒత్తేసుకుంటే ఆ వాటర్ అంతా కూడా కాటన్ పీల్చేసి మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. అంతే. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసాము. ఆల్రెడీ ఆయిల్ ఫుల్గా హీట్ అయిపోయింది. అమ్మ వేస్తుంది, నేను తీసేస్తున్నా ఒక్కొక్కటి. సో చూస్తున్నారు కదా, ఈ కలర్ మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టండి. ఒక 5 మినిట్స్లో మనకి ఇలా కలర్ వచ్చేస్తుంది. అంతే. ఇలా ఒకటి నేను తీస్తూ ఉంటా, అమ్మ వేస్తూ ఉంది. సో అంతే అండి, పెసర గారెలు రెడీ. చాలా ఈజీ, బాగుంది కదా. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you so much. Tata.